హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత చూడబోతున్నాం. చూడొచ్చు, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఫుల్ గూడూరు పిల్లలు అయితే చేరినాయి. ఈ గూడూరు పిల్లల సంత ప్రతి శనివారం జరుగుతుంది. ప్రతి శనివారం పొద్దున్నే ఆరు గంటలు ఇంకా పదకొండు దాకా ఉంటుంది ఇక్కడ సంత. ఈ బైరెడ్డిపల్లి చిత్తూరు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ లో వస్తుంది. అంటే పలమనేరు కుప్పం రోడ్డు మధ్యలో అయితే వస్తుంది. గూడూరు పిల్లలు, పెద్ద పిల్లలు, పెద్ద పటేళ్ళు, మళ్ళీ కోళ్ల సంత అయితే జరుగుతుంది ప్రతి శనివారం. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం. చూసే ముందుగా ఒక లైక్ అయితే వేసుకోండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం రండి. బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత చూడొచ్చు. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ ఆ బిల్డింగ్ కనబడుతూ ఉండేంత వరకు ఇది సంత అయితే జరుగుతుంది ప్రతి శనివారం గూడూరు పిల్లల సంత. అంటే ఇవంతా సాకే పిల్లలు, షెడ్లో కానీ లేదా సింగల్ సింగల్ గా సాకే పిల్లలు ఇవి. ఈ బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత వెళ్దాము, చూద్దాము. చూడండి పిల్లలు ఎట్లున్నాయి. వీటిలోనే పెద్ద పిల్లలు ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటాయి. వీటిలోనే పెద్ద పిల్లలు ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటాయి. మనకి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు తీసుకుంటే త్వరగా మేత అయితే పట్టుకుంటాయి. చిన్న సైజ్ పిల్లలు పట్టుకుంటే కానీ కొంచెం లేటు. ఏం చెప్తున్నారన్నా? ఏం రేట్ చెప్తారు జత?
ఇరవై ఐదు చెప్తున్నామా?
జత జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
జాత ఇరవై ఐదు.
అదే ఫైనల్ ఉండదు, తర్వాత అదే ఫైనల్ రేట్ కాదు కదా, ఈ మళ్ళీ బేరం మాట తీసుకోవచ్చు. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
నెల్లూరు మా మాది మామూలుగా దండిగుంట.
మీ ఏలూరు. అక్కడి నుంచి వేసుకొని వచ్చినారు ఎప్పుడు? అయితే దన్నిగుంట ఇంకా వేసుకొని వచ్చినాము అని చెప్తున్నారు పిల్లలు. చూడొచ్చు పిల్లలు. ఆయన వాళ్ళది నువ్వు గూడూరు పిల్లలే కదా? గూడూరు పిల్లలు చూడొచ్చు, యాక్టివ్గా ఉన్నాయా లేదా చూసుకోవచ్చు. పిల్లలు ఎట్లున్నాయి అని చూడండి, చూడొచ్చు. ఇక్కడ ఒక నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి, తీసుకున్నారేమో. నా తీసుకున్నారనా? నా ఏం రేట్ పడి? ఏం రేట్ వాళ్ళవా? అదే ఏం రేట్ పడినా వాళ్ళని అడగల్లా. అక్కడ అక్కడ ఉన్నారంటే ఇంకా వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళని అడగల్లా అని అయితే చెప్తున్నారు. ఇది కొంచెం చిన్న సైజు పిల్లలు, కొనేవాళ్ళు కూడా మస్తుగా కొంటున్నారు. చూడొచ్చు, చిన్న సైజు పిల్లలు. వెనకాల వీపు కట్ చూసి తర్వాత తీసుకుంటాము. చూడండి, నేను ఏం చెప్తున్నారు నా జత?
ಇಪ್ಪತ್ನಾಲ್ಕು వేలు.
పద్నాలుగు పద్నాలుగు వేలు చెప్తున్నారు.
నాలుగున్నర పద్నాలుగున్నర చెప్తా ఉండేది.
పద్నాలుగున్నర పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు జత. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇది గూడూరు పిల్లల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ సంత. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. వీళ్ళైతే గూడూరుని ఇంకా ఇట్లా కట్ట కట్టలుగా వేసుకుని వచ్చి అమ్ముతుంటారు. కట్టుకి ఒక నల్ల పిల్ల అయితే ఉంటుంది. అది వాళ్ళు నార్మల్ గానే ఇస్తామని చెప్తున్నారు. ఏం రేట్ చెప్తారనా వాళ్ళనా? చూడొచ్చు, మీవేనా? అన్న ఏం రేట్ చెప్తాను? ఇక్కడ రేట్లు అయితే చెప్తా లేదు. చూడండి, ఇది గూడూరు పిల్లల సంత. చిన్న పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు ఏం రేట్ చెప్తా ఉన్నారు జత? వాళ్ళ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి గూడూరు పిల్లలు ఇవి. ఏం చెప్తారు రేటు?
పదహైదున్నర జత.
జతనా? జత పదిహేనున్నర వేలు చెప్తున్నారు. అంతే రేట్ ఉండదు, వాళ్ళు చెప్పే రేటే ఫైనల్ రేట్ అయితే కాదు. తర్వాత బేరాలు ఉంటాయి. చూడొచ్చు, పిల్లలు పదహైదున్నర వేలు చెప్తున్నారు ఒక జత.
ఇది మనవు కాదు ఇవి. అడగండి మీరు ఎంత.
కొనుగోలు చేస్తున్నారు చేసేవాళ్ళు. చూడండి, వ్యాపారం చేస్తున్నారు. కాయలు పట్టుకొని చూస్తున్నారు. కొన్ని కాయలు ఉంటాయి, కొన్ని ఉండలేదు. అవంతా కూడా చూసుకోవాలా మీరు. కొనుగోలు చేసినప్పుడు మీరే చూసుకోవాలా. ఆల్మోస్ట్ అన్నిటికీ ఉంటాయి, కొన్ని యావో ఒక్కొక్క దీనికి మిస్ అయిపోతాయి.
పిల్లలు కొనుగోలు చేసినప్పుడు కొంచెం భద్రంగా చూసే తీసుకోండి. మరి తీసుకుంటారా? తీసుకుంటారా? నా ఎంత పడ్డా? పద్దెనిమిది పద్దెనిమిదిన్నర రెండునా? రెండు సరి పద్దెనిమిదిన్నర పడిందా ఏం చెప్తున్నారు. ఇక్కడ మూడు ఉన్నాయి అండ్ రెండు అనే చూడొచ్చు పిల్లలు ఎట్లున్నాయి అని. అంతా గూడూరు పిల్లలు, లేకపోతే గూడూరు ఇంకా కట్టలు కట్టలుగా వేసుకొని వచ్చి అమ్ముతుంటారు. వీటిలో కూడా కొంచెం బ్రీడ్ అయితే చూసి అయితే తీసుకుంటూ ఉంటారు. అంటే వెనకాల వీపు కట్టు, మళ్ళీ ముందర కాళ్ళు కట్టడము ఎట్లా పుట్టిండాయి అని చూసి అయితే తీసుకుంటా ఉంటారు. చూడండి ఇంకా ఆ లాస్ట్ వరకు ఇదంతా గూడూరు పిల్లల సంతే. ఇది చూడొచ్చు. ఈ పక్క ఈ పక్క ఇంచేపు వస్తుంది కదా, ఇదంతా ఇదంతా గూడూరు పిల్లల సంతే. చూడండి బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. వ్యాపారాలు జరగని చోట అడిగాను రేట్లు. వ్యాపారాలు జరుగుతూ ఉండే తవ్వ అడగలేదు నేను రేట్లు, ఎందుకంటే మన నుంచి వాళ్ళు డిస్టర్బెన్స్ అయితే కాకూడదు, వ్యాపారస్తులకి డిస్టర్బెన్స్ కాకూడదు, కొనే రైతులకి డిస్టర్బెన్స్ కాకూడదు. చూడొచ్చు అక్కడ ఒక వ్యాన్ తీసుకొని వేసుకున్నారు. అంటే వీళ్ళు షెడ్ లో సాకే వాళ్ళు అనుకుంటున్నా. అక్కడ చూడండి చూడండి ఎట్లయితే వీళ్ళు కొన్నారు అనుకుంటున్నా. ఇప్పుడు తీసుకుంటారా? ఏం రేట్ పడే పిల్ల? పదకొండున్నర. మీరు ఎక్కడ ఇంకా వచ్చినారు? కామనేపల్లి. పదకొండున్నర వేలు పడింది అని చెప్తున్నారు ఒక పిల్ల. పన్నెండే పిల్లలు అయితే సాకేకి షెడ్ లో సాకే వాళ్ళు. ఒక పిల్ల పదమూడు ఒక పిల్ల పదమూడున్నర వేలు చెప్తున్నారు. అంటే పిల్ల సైజులు బట్టి రేట్లు ఉంటాయి. కొంచెం పెద్ద సైజ్ పిల్ల అయితే కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి, కొంచెం చిన్న సైజ్ పిల్ల అయితే కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి. ఎందుకంటే పెద్ద సైజ్ పిల్లలు కొంచెం నంజరు కొట్టింటాయి. సో ఇవే చూడొచ్చు, ఎంత ఎర్ర పిల్లలు నల్ల పిల్లలే ఉన్నాయి. తీసుకున్నారేమో అనుకుంటున్నా.
చూడండి, ఒక దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడొచ్చు, బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ బైరెడ్డిపల్లి సంతలో. నా ఏం రేట్ చెప్తారనా జత?
ఎన్ని కావాలన్నా?
ఇవైతే ఏం చెప్తారు? ఇరవై ఇరవై ఏడు అన్నారా? చూడొచ్చు, రెండు చేరు ఇరవై ఏడున్నర వేలు చెప్తున్నారు. ఇవి పెద్ద పిల్లలు, కొమ్ములు తిరిగినాయి బాగా. అట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. చూడండి పిల్లలు, ఇవైతే కొంచెం పెద్ద సైజ్ పిల్లలు, కొమ్ములు పట్టుకునే పిల్లలు. ఇవైతే బెర్న మేత అయితే పట్టుకుంటారని చెప్తున్నారు. ఇవి ఇప్పుడే ఒక పిల్ల తొమ్మిది వేలు లెక్క తెగినది. చూడండి,
అదే పదమూడున్నర వెయ్యి, పదమూడున్నర వెయ్యి. ఏ చెప్పప్ప, చూడనా పిల్ల, చూడనా పిల్ల, పదమూడున్నర వెయ్యి.
పెద్దవి పదమూడున్నర వేలు చెప్తున్నారు పెద్ద పిల్లలు. ఒక పిల్ల జనాలు ఉండదు, తర్వాత బేరమాడే తీసుకోవచ్చు. చూడండి, కొనుగోలు చేసే వాళ్ళు అట్లా చూసి తీసుకుంటారు. మొత్తం కాలు కట్టడం చూసి తర్వాత వెనకాల కాయలు ఉన్నాయా లేదా చూసి అయితే తీసుకుంటారు. మెయిన్ కొనుగోలు విషయంలో ఎప్పుడు అర్జెంట్ పడకూడదు. కొనుగోలు విషయాల్లో అర్జెంట్ పడకుండా తీసుకోండి. ఈ వారం పిల్లలు అయితే హెవీగా చేరినాయి. అది చూసారు కదా సంత. వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.